నమస్తే. వేమూరు నియోజకవర్గ ప్రజలకు నా నమస్కారాలు. వరికూటి అశోక్ బాబు అను నేను వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీ మీద నా మీద నమ్మకంతో వేమూరు నియోజకవర్గం వైయస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ అభ్యర్థిగా నన్ను నియమించడం జరిగింది. రేపు 25వ తారీఖున కొల్లూరు నుండి ఎస్టీ సామాజిక వర్గం, యానాది సంఘం, ఎరుకల సామాజిక వర్గం, సుగాలి సామాజిక వర్గం అందరూ కలిసి అన్ని సామాజిక వర్గాల అన్ని వర్గాల ప్రజలందరూ కూడా నాకు మద్దతు తెలియజేసి వేమూరు నియోజకవర్గ అభివృద్ధిలోను, సంక్షేమ అభివృద్ధిలోను అన్నిట్లోనూ నేను భాగస్వామిని అయ్యేటట్లుగా మీరందరూ సహకారం అందించాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రతి గ్రామం నుంచి వేమూరు నియోజకవర్గంలోని యువత, మహిళ ముఖ్యంగా మోటార్ సైకిల్ ర్యాలీలోను వాళ్ళ యొక్క స్వచ్ఛందంగా ఈ యొక్క ర్యాలీలో పాల్గొని మీ ఆశీస్సులు నాకు అందించాలని చెప్పేసి జగనన్న సైనికులు అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మన వైఎస్ఆర్ బలమేందనేది మీరు చూయించాలని చెప్పేసి, స్వచ్ఛందంగా చూయించాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. రేపు మే 13వ తారీఖున జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తు మీద ఓటేసి నన్ను గెలిపించవలసిందిగా కోరుచున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.